పల్లి బాబు పల్లి, ఉడకబెట్టి వేయించిన పల్లి. రండి బాబు రండి. నా దగ్గర శనక్కాయలకు తొక్కలు తప్ప విత్తనాలుండవు బాబు. రండి బాబు రండి, రండి బాబు రండి. కావాల్సిన వారు వచ్చి తన్నదలిసిన వారు గిద్దకి ఏది గిద్దకి పది రూపాయలు చప్పున ఎన్ని తన్నులు తన్నితే అన్ని పదులు అండి బాబు. రండి బాబు రండి, రండి బాబు రండి. ఆలోచించిన ఆశాభంగం. రండి బాబు రండి. ఒక్క ఎదవ రాడేంటి బాబు?
ఏ మిస్టర్,
పిలిచారా?
ఎస్. ఈ నా కొడుకేంటి ఈ యాస వేసాడు? ఒక వెయ్యి రూపాయలు శనక్కాయలు కట్టవాయి.
ఏంటి వెయ్యి రూపాయలు శనక్కాయలా?
ఎస్.
వీడేంటి, వీడికి నిజంగా మెంటలే. ఎవడైనా శనక్కాయలు కొనాలంటే ఏ పది రూపాయలయో లేక ఇరవై రూపాయలయో, ఇంకాస్త ఎక్కువైతే యాభై రూపాయలు కొంటాడు. వీడేంటి వెయ్యి రూపాయలు శనక్కాయలు ఇమ్మంటున్నాడు? బాబుగారు, ఏమండో బాబుగారు,
ఎస్.
వెయ్యికి తమరికి ఎన్ని సున్నాలు ఉంటాయో తెలుసా బాబు?
వాట్? గోనె సంచ వెయ్యికి తొమ్మిది పక్కన మూడు సున్నాలు ఉంటాయని నాకు తెలియదు అనుకున్నావా?
ఆ తొమ్మిది పక్కన మూడు సున్నాలా? వీడికి నిజంగా మెంటలే. అయ్యా, తమరి పేసు ఒక్కసారి ఇలా టర్నింగ్ ఇస్తారా? ఈ నా కొడుకు పేసు ఎక్కడో చూశానే.
ఏ మిస్టర్, ఎవరనుకుంటున్నావు నన్ను అలా తొంగి చూస్తున్నావు?
అబ్బే అదేమి లేదండి, మీరు పెద్ద మెగాస్టార్ చిరంజీవి అని.
ఎస్, మెగాస్టార్కి డ్యాన్సులు, హూ హూ ఫైట్లు నేర్పింది మనమే.
ఏంటి మెగాస్టార్ గారికి మన మెగాస్టార్ గారికి డ్యాన్సులు హో హో ఫైట్స్ నేర్పింది తమరా?
ఎస్ అవునా తమరా అంటావేమిటయ్యా? మన బాలకృష్ణ అదేనయ్యా, మన నందమూరి బాలకృష్ణ లేడు, ఆయన సినిమాల్లో చేర్చింది కూడా నేనే.
ఏంటి, బాలయ్య బాబుని సినిమాలో చేర్చింది నీవా?
మీరా అని కప్పలాగా నోరు తెరుస్తావేమిటయ్యా? నేనే. ప్రభాస్, అల్లు అర్జున్, మహేష్ బాబు, రామ్ చరణ్ వీళ్ళందరినీ సినిమాల్లో జాయిన్ చేసింది కూడా నేనే.
ఏంటి? అయ్యో బాబు,
ఈ నా కొడుకు ఏమన్నా ముహూర్త రంగుగా ఉందా ఏంటి? ఎలా పడిపోయాడేంటి నా కొడుకు?
పట్టుకుంటా సార్. నాకు చిన్నతనం నుండి ఒక చిన్న కోరిక ఉంది సార్.
ఎస్ ఎస్ ఏంటో చెప్పు. ముందు నన్ను వదిలి విషయం ఏమిటో చెప్పవయ్యా.
ఏమీ లేదండి, నాకు చిన్నతనం నుండి ఒక చిన్న కోరిక.
ఏమిటయ్యా అది? అలా మెలికలు తిరగకుండా విషయం ఏంటో త్వరగా చెప్పు.
మరే మరే ఈ మరే
అబ్బాబ్బా, నా బుర్ర తినక విషయం ఏమిటో చెప్పవయ్యా. అవతల సమంత నా కోసం వెయిటింగ్లో ఉంటుంది.
ఏంటి, నీ కోసం సమంత ఎదురు చూస్తుందా?
ఒక సమంత ఏమిటయ్యా, అనుష్క, శ్రీలీల, కృతి శెట్టి, శృతి హాసన్ వీళ్ళందరూ నా చుట్టూ తిరుగుతారు.
అయ్యో బాబు,
ఓరి నా కొడుకు, నా కొడుకు ఏదో ముహూర్త రోగం ఉన్నట్టుంది. బాబు లేవు లేవు,
అయ్యో బాబు, మీరు మామూలు మనుషులు కాదు.
నసబెట్టక విషయం ఏమిటో త్వరగా చెప్పవయ్యా.
నేను నేను సినిమాలోకి పనికొస్తానంటారా?
వారెవ్వా, ఏమి ఫేసురా, అచ్చం ఈ డ్రామా అయిపోయిన తర్వాత చిత్తు కాగితాలు ఏరుకునే ఫేసు వీడును. వీడికి మళ్ళీ సినిమా అవకాశం ఇవ్వాలంట యాదవా.
అలా తీసి పారేయకండి సార్. మా ఊరిలో కల్లా నేనే అందగాడిని, నాకంటే అందగాడు ఒక్కడు లేడనుకో.
వారెవ్వా, ఎవడో లేనే లేడా నాయనా?
లేదు సార్, ఒకసారి మా ఊరిలో పలనాటి చౌదరి అనే నాటకం వేసి అందులో నన్ను కమెడియన్గా ఉంచి సిగరెట్టు తాగమన్నారు.
అబ్బో, ఆహా, అబ్బో,
నేను సిగరెట్ అనుకుని నా మూతికున్న మీసాన్ని అంటించేసుకున్నా,
అయ్యింది నా కొడుకు పని.
మూతి కాలింది.
కాలిందా?
ఊరిలో ఉన్న జనం అందరూ ఆంజనేయ అని నువ్వు వచ్చు హనుమంతుడిలా ఉన్నావని తెగ పొగడేశారనుకో.
అబ్బాబా, నేను అన్నది అది కాదయ్యా, అందుకు డబ్బు కావాలి. డబ్బు ఉందా నీ దగ్గర?
వాస్ డబ్బా నువ్వు అంటే నా లోనున్న గోచి నుంచి ఇక్కడున్న శనక్కాయల బొట్ట అమ్మేసి నీ వెంటే వస్తా.
ఉందా? అదేం తీసేసావా? ఒరేయ్, అదేవడుకుంటాడు రా నాకులాగా తలబాసిన ఏదో తప్పితేను. అది కాదు బాబు, ఇంటి దగ్గర పొలమో పుట్రో నగ నట్ర గొడ్డు గోద ఇలాంటివి ఏమైనా ఉన్నాయా అని.
ఓహో పొలమా? పొలం అయితే మా తాతగారు మా అమ్మకు రెండు ఎకరాలు రాశాడు, అది మొత్తం అమ్మేస్తాను. మా ముసల్దానికి కిలో బంగారం ఉంది, అది నిద్రపోగానే దాని నెత్తి మీద ఒక్కటిచ్చి అది సావగానే అది మొత్తం ఎత్తుకొస్తా. ఇప్పుడు చెప్పండి సార్, నేను హీరోని అవుతానంటారా?
ఇగో చూడు, చిరంజీవి ఒకప్పుడు స్టూడియోలు చుట్టూ తిరిగేవాడు అవకాశాలు ఇమ్మని. లే పో అన్నారు. ఒకసారి విమల కొట్టు దగ్గర నన్ను కలిశాడు. ఏదో పాపంలో పోనయ్యని ఒక్క ఫోన్ కొట్టా అల్లు రామలింగయ్య గారికి. అంతే, దెబ్బ కూతురికి మొగుడై మన టాలీవుడ్ ఇండస్ట్రీకి మెగాస్టార్ అయి మనందరికీ బాస్ అయిపోయాడు.
ఏం నిజమా సారు?
నిజమా అంటావేంటయ్యా? బాలకృష్ణ అదేనయ్యా మన నందమూరి బాలయ్య అన్నగారు రాజకీయాల్లో బిజీగా ఉండి బ్రదర్ ఒక్కసారి మన బాలయ్యను రికమెండ్ చెయ్యి అన్నారు. అంతే, దెబ్బ స్టార్ట్ చేశాను అంతే. ప్రభాస్ తెలుసా నీకు?
ఎవరు?
అదేనయ్యా సాహో, బాహుబలి, సలార్, ఇవాళ కలికి కూడా తీస్తున్నట్టు ఉన్నాడు. మరి కొంచెం బిజీగా ఉండాలి తెలుసా?
ఏదో కొద్దిగా అలా తెలుసు.
ఎవరనుకుంటున్నావు? నా క్లోజ్ ఫ్రెండు, వారు వారు అదన్నమాట.
అయ్యే బాబు, మీరు మామూలు మనుషులు కాదయ్యో, మీకెంతమంది తెలుసా?
అమ్మనా కొడుకు ఇటు చూసేసాడు.
నువ్వు బొబ్బులు కాడు కాదు, నీ అంకమ్మ నుంచోరా.
అయ్యో కాదయ్యో, అయ్యో
ఆగా, నీకు చిరంజీవి తెలుసా?
అయ్యో వదిలే బాబు, నాకెవడో తెలియదు బాబాయ్,
బాలయ్యని సినిమాలో చేర్చింది నువ్వా?
నాకెవడో తెలియదు నాయనోయ్.
సమంత నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుందా?
బాబాయ్ బాబాయ్ సమంత ఎవరు బాబాయ్?
నీ కోసం కృతి శెట్టి, శ్రీలీల, అనుష్క లవర్తారా?
నా కోసం నా కోసం బజ్జీలు అమ్మే బుచ్చయ్యమ్మ కూడా ఎదురు చూడదురు మహాప్రభు, నన్ను వదిలేయరోయ్.
ఇప్పుడు చెప్పరా, తమన్నా, శృతి హాసన్, శిల్పా శెట్టి నిన్ను లవ్వాడతారా?
లేదయ్యా,
ఇప్పుడు చెప్పరా, నేనెవరిని?
మీరు మీరు అబ్బులు గారండి,
మరి నీవెవరు?
నేను బబ్బులు గానండి.
ఇప్పుడు ఆ బుట్టెత్తరా,
బొట్ట ఇదెవడెత్తాను? నేను ఎత్తను.
ఎత్తుతావా లేదా?
ఆహా, నేను ఎత్తను అంతే, ఎత్తను.
నువ్వు ఎత్తపోతే నీ ముట్టు పగిలింది. ఎత్తు
ఎత్తాలి.
ఎత్తు.
ఏం చేయాలి ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు శనక్కాయలు శనక్కాయలు అని ఈ జనం దగ్గర శనక్కాయలు అమ్మరా.
నేను అమ్మను బాబోయ్, నేను అమ్మను.
అమ్ముతావా లేదా? అమ్మపోయావా? నీ ముట్టు పగిలింది.
అమ్ముతానయ్యో
అమ్ము.
శనక్కాయలు బాబు, శనక్కాయలే. ఈడి దగ్గర తప్పులు తప్పితే పప్పులు ఉండవు నాయన, ఎవడు కొనవద్దు బాబు.
ఏమండా సుబ్బారావు గారు, ఏమండవు?
ఏమన్నా నమస్తే అండి.
ఇప్పుడు చెప్పు,
బాబాయ్ మనం తర్వాత అనుకోవచ్చు కానీ నుంచి మంచి ఫిగర్ వస్తుంది బాబాయ్.
ఎక్కడ్రా?
అదిగో అదిగో వచ్చేసింది.
ఓహో, ఏ ఉందరా ఫిగరు. ఈ అందాన్ని నేను ఎదురు చూసుకుంటాను, నువ్వు వెనక చూసుకోరా.
అమ్మ నా కొడక, నువ్వు ఎదర కొట్టేసి నన్ను వెనక్కి పంపిద్దామనా? కుదరదు కుదరదు.
నీకే అనుభవం లేదురా ఇందులో. నేను బాగా అనుభవశాలిని. ఎదరు నేనే చూసుకుంటాను, వెనక నువ్వు చూసుకో.
ఎవరు నాగార్జున కుదరదు.
మన ఇద్దరం ఈ ఒక్క అమ్మాయి కోసం కొట్టుకోవడం ఏందిరా? అదిగో ఇంకో నెంబర్ వన్ ఫిగర్ వస్తుంది చూడు,
నిజమే బాబాయ్.
అది నువ్వు చూసుకో, దీన్ని నేను చూసుకుంటా.
సరే బాబాయ్.